గత అసెంబ్లీ ఎన్నికల్లో వరి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నమ్మబలికి గెలిచిన తర్వాత సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని పూటకో మాట మారుస్తూ రైతాంగాన్ని మోసం చేస్తోందని, రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజ్ఞానవంతులైన పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీకి తమ ఓటుతో బుద్ధి చెప్పాలని జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. జనగాం జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ వరి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మేనిఫెస్టోలో సైతం పెట్టి ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే ఇస్తానని చెప్పడం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సిగ్గులేనితనమని, ఎన్నికలు వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక హామీ ఇచ్చి ఎన్నికలు అయిపోగానే మాట మార్చడం కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారిందని, కాంగ్రెస్ ప్రభుత్వం పూటకో మాట మారుస్తూ అటు రైతాంగాన్ని, నిరుద్యోగులను, మహిళలను, ప్రజలను మోసం చేస్తోందని, ఈ నెల ఇరవై ఏడో తేదీన జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు.
జనగామలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాకముందు వరి పంట ఎంత పండింది, రెండు వేల ఇరవై నాలుగులో ఇవాళ ఎంత పండుతుందంటే దరిదాపుగా పది రెట్లు పెరిగింది. దరిదాపుగా మూడు లక్షల మెట్రిక్ టన్నుల పంట ఈ ప్రాంతంలో పండుతా ఉన్నది. గతంలో నీటి వసతి లేక ఒక్క పంటనే మాత్రమే పండించే దగ్గర నుండి ఇలా రెండు పంటలు ప్రతి ఎకరం కూడా పండించే స్థితికి తెలంగాణ రావడం కేసీఆర్ గారి ప్రభుత్వ పాలనలో జనగామ నియోజకవర్గం, జనగామ జిల్లా చాలా సుభిక్షంగా ఉంటుంది. ఈ సంవత్సరం వరకు ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో కానీ, వాటిని మేనేజ్మెంట్ చేయడంలో కానీ, రైతులకు పైసలు ఇవ్వడంలో కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన కృషి అనేది రైతులందరూ కూడా అభినందించారు. నిన్న క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళ క్యాబినెట్ మంత్రివర్గ సహచరులందరూ కూడా నిన్న సాయంత్రం చెప్పిన తర్వాత ఈ ప్రాంతంలో వరి ఎక్కువ పండుతుంది కాబట్టి వరి పండించే రైతుల మొత్తం కూడా ఆశ నిపాతంగా ఉంది. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, ఒకేసారి అవుతుంది, డిసెంబర్ తొమ్మిదిన అవుతుందని చెప్పేసి ఆశలతో ఉండే ఆ ఆశల్ని రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది ఏడే ఏడున డిసెంబర్ ఏడునే ప్రమాణ స్వీకారం చేసింది. కానీ డిసెంబర్ తొమ్మిదిన చేయలేదు, వంద రోజుల్లో చేస్తా అని చెప్పి రెండోసారి నమ్మపలికిండు. నిజమే కావచ్చు అనుకున్నాం. వంద రోజుల తర్వాత మొన్న ఎలక్షన్లో ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు చేస్తా అని చెప్పిండు. దానికోసం ఒక కమిషన్ వేస్తున్నట్టు చెప్పారు. కానీ ఆయనకు తెలియదా, లేకపోతే ప్రభుత్వ అధికారులు చెప్పలేదా, అర్థం కావట్లేదు. ఏ కార్పొరేషన్ వేసినా ఆ కార్పొరేషన్ తీసుకున్న నిధులు కూడా ఎఫ్ఆర్బిఎం పరిధిలోనే ఉంటాయి. ఎఫ్ఆర్బిఎం పరిధిలో ఉన్నప్పుడు కొత్తగా లోన్స్ అనేది తీసుకునే అవకాశం లేనప్పుడు ఎట్లా మళ్ళా తీసుకుంటారని చెప్పేసి వాళ్ళందరూ కూడా, అంటే ప్రభుత్వానికి అర్థం కావట్లేదా, లేకపోతే ప్రజల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్నారా అని చెప్పేసి వాళ్ళు చూడాలి. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే చేయొచ్చు, కానీ ఎఫ్ఆర్బిఎం పరిధి ఒక్క పైసా కూడా కేంద్ర ప్రభుత్వం కానీ ఇతర సంస్థలు కానీ డబ్బులు ఇవ్వవు. అది పెద్ద మోసం. ప్రజల్ని మూడోసారి కూడా మళ్ళా మోసం చేయడానికి సిద్ధపడ్డారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రైతు బంధు ఇస్తానని చెప్పేసి పదిహేను వేలకు ఇస్తానని చెప్పి మళ్ళా ఇప్పుడు నేను అందరికీ ఇవ్వను, మూడు ఎకరాల ఐదు ఎకరాల ఏడు ఎకరాల అని చెప్పేసి అంటున్నారు. మళ్ళా ఆ పిడుగు కూడా మళ్ళీ ఏదో రేపే రేపో ఎల్లుండో మళ్ళీ క్యాబినెట్ సమావేశం అయితే అది చెప్తారు. ఈ సంవత్సరం ఇవ్వాల్సిన రైతు బంధు కూడా అందరికీ ఇవ్వలే, దాని మీద కూడా మాట తప్పింది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానని మాట తప్పిండ్రు, ఇవ్వట్లేదు. కాళేశ్వరంలో చిన్న చిన్న రిపేర్లు ఉంటే అది కూడా చేయట్లేదు. ఇవాళ నేషనల్ సెక్యూరిటీ డ్యామ్ వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తా అని చెప్పి ఇవాళ చిన్న చిన్న రిపేర్స్ ఉంటే కూడా వాళ్ళందరూ కూడా చేయకుండా మరలా వచ్చే వానాకాలంలో వర్షం పడితేనే పంట పండేట్టు ప్రాజెక్టులకు వెళ్ళి పంట పండే అవకాశం లేకుండా ఈ రైతుల్ని మరొకసారి మోసం చేయబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము సన్న వడ్లకు వచ్చేసారి నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో వాళ్ళు ఏం చెప్పింది అనేది మనందరికీ తెలుసు. ఇది వాళ్ళ యొక్క మేనిఫెస్టో ఎనిమిదో పేజీలో రైతు డిక్లరేషన్ లో భాగంగా వరి ధాన్యానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఉన్నది, రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు. మొక్కజొన్నకు పద్దెనిమిది వందల డెబ్బై ఉన్నది, రెండు వేల రెండు వందల రూపాయలు. కందులకు ఆరు వేల మూడు వందలు ఉన్నది, ఆరు వేల ఏడు వందల రూపాయలు. ఈ విధంగా ప్రతి పంటకు ఎంత ఇస్తామని చెప్పేసి వాళ్ళే నమ్మబలికిండ్రు. మేనిఫెస్టోలో చాలా క్లియర్ గా చెప్పారు, వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇందులో సన్న ఓట్లను రాయలే, దొడ్డు ఓట్లను రాయలే. మొన్ననే ఇది పేపర్లో లీక్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు క్లియర్ గా చెప్పారు, చాలా అబద్ధాలు మాట్లాడుతున్నారు, సన్న ఓట్లకే ఇస్తామంటున్నారు అని చెప్పేసి. అంటే మేమందరం కూడా ధర్నా చేస్తే, లేదు లేదు మీరు అనవసరంగా ధర్నా చేస్తున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనలేదు, అసలు అటువంటి ఉద్దేశం కూడా లేదు అని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ అయిన మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్ లో చెప్పాడు. అంటే ప్రతిరోజు పూటకో మాట, పూటకో అబద్ధం, పూటకో అసత్య ప్రచారం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు వారే చెప్పారు, వారి యొక్క అనేక స్పీచ్ల్లో కూడా ఐదు వందల రూపాయలు ఇస్తున్నారని చెప్పి చెప్పారు.
పండించుకోండి, ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సిగ్గు లేకుండా లజ్జారహితంగా ఒక మాట చెప్పడం, ఆ మాట తప్పడం. నిన్న క్యాబినెట్ ఈ వానాకాలం వడ్లకే ఇస్తా అని చెప్పారు. డిసెంబర్ తొమ్మిదిన వానాకాలం వడ్లు వస్తే వానాకాలంలో ఇవ్వలేము, యాసంగిలో ఇస్తామన్నారు. మరి యాసంగి వడ్లు వచ్చినంటే యాసంగి కాదు వానాకాలంలో ఇస్తా అని చెప్పి మళ్ళీ చెప్పాను. మళ్ళా వానాకాలానికి ఇచ్చే దాంట్లో ఈయన ఈ యొక్క బోడి ప్రభుత్వం వీళ్ళు సన్న వడ్లకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళకి అవగాహనే లేదు. ఈ రాష్ట్రంలో మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండిస్తుంటే ఇలా ప్రభుత్వం కొనేది రెండు రెండు సీజన్ల కలిపి కూడా వానాకాలం కానీ యాసంగి కలిపి కూడా ఒక కోటి ముప్పై లక్షల నుంచి ఒక కోటి నలభై లక్షల వరకు ఉంటారు. కొనే దాంట్లో వాళ్ళకు వచ్చేది పది నుండి ఇరవై శాతం మాత్రమే సన్న వడ్లు వస్తాయి. ఇక్కడున్న రైతాంగం మొత్తం కూడా అందరికీ తెలుసు, వానాకాలంలో సన్న ఓట్లు వేసుకుంటాం, మనం తినే తిండి కోసం, తర్వాత కొంత అమ్మడానికి కోసం అని చెప్పేసి మొదటి సీజన్లో వానాకాలంలో కొంత ప్రాంతంలో ఒక రైతుకి ఐదు ఎకరాలు ఉంటే ఒక ఎకరంలో వేసుకుంటారు, నాలుగు ఎకరాల్లో దొడ్డు వడ్లు వేస్తారు. ఎందుకు వేస్తారు? దొడ్డు వడ్లు అయితే ఈల్డ్ ఎక్కువగా వస్తుంది, ఉత్పాదకత ఎక్కువగా వస్తుంది, ఇరవై ఐదు ఇరవై ఐదు కాదు ముప్పై క్వింటాలు వస్తుంది. అదేవిధంగా డ్యూరేషన్ పంట కాలం తక్కువ, నాలుగు నెలలు అంటే.